ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
శివుడు గారు, చాలామంది మన ఇంట్లో వాళ్ళు కూడా చాలామంది గృహిణులు బీపీతో చాలా బాధపడుతూ ఉంటారు కదా, కంట్రోల్ చేయాలంటే ఏం చేయాల్సి ఉంటుంది?
నిజమే అండి. ఈ సీజన్లో ఈ కాలంలో అందరూ మనకు బీపీ లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు బీపీ లేదా అని అడిగే పరిస్థితికి వచ్చిందండి.
అవును.
ఇంతకుముందు గతంలో బీపీ ఉంటే మీకు బీపీ ఉందా అని అడిగేవాళ్ళు, ఇప్పుడు బీపీ లేనటువంటి వాళ్ళు మీకు బీపీ లేదా అని అడిగే పరిస్థితికి వచ్చారు.
అవును.
అంటే ఎక్కువ మంది బీపీతో సఫర్ అవుతున్నారు, బ్లడ్ ప్రెషర్తో.
ఎస్.
ఇక్కడ సింపుల్ అండి, బీపీకి సొరకాయ అంటే బాటిల్ గార్డ్ సొరకాయ, దీన్ని ఆనపకాయ కూడా అంటారు. దాన్ని తొక్క తీయకుండా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ సొరకాయ తీసుకో. అలాగే దానికి రెండు వెల్లుల్లి, రాత్రి నీళ్ళల్లో రెండు వెల్లుల్లి నానబెట్టి, దాంతోపాటు ఒక ఐదు లేదా ఆరు బాదం పప్పులు కూడా రాత్రి నీళ్ళల్లో నానబెట్టి, పొద్దున్నే ఈ సొరకాయని తొక్క తీయకుండా ముక్కలు ముక్కలు చేసి గ్రైండర్లో వేసి, ఇప్పుడు చెప్పిన రెండు వెల్లుల్లి పీసులు, ఐదు ఆరు బాదం పప్పులు వేసి, అందులో ఒక నిమ్మకాయ ఒక నిమ్మకాయ కూడా రసం పిండేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి.
వెల్లుల్లి,
మెత్తగా గ్రైండ్ చేసి అందులో వేడి నీళ్ళు కలుపుకొని, గోరువెచ్చని నీళ్ళు కలిపి దాన్ని ఒక గ్లాసు రెండు గ్లాసులు రోజు తీసుకుంటే కనుక బీపీకి పర్మనెంట్ సొల్యూషన్ అండి.
ఓకే. ఫిల్టర్ చేసుకోవాలా అట్లనే తాగేసా?
బీపీ ఫిల్టర్ చేయొద్దండి, నేరుగా తీసుకోవాలి. ఫిల్టర్ చేసేది ఏమీ లేదు అందులో, ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదు, నేరుగా తీసుకోవాలి.
ఓకే.
అందులో బాగా గ్రైండ్ చేస్తే ఫిల్టర్ చేయడానికి ఏమీ మిగలదు. దాంట్లో గో వేడి నీళ్ళు కలుపుకొని తీసుకోవాలి. దాంతోపాటుగా మధ్యాహ్నం భోజనంలో ఒక ట్వంటీ ఎంఎల్ ట్వంటీ ఎంఎల్ ఆవు నెయ్యి, స్వచ్ఛమైనటువంటి దేశీవాలి ఆవు నెయ్యి మన భోజనంలో రోజు ట్వంటీ ఎంఎల్ ఆవు నెయ్యి తీసుకునే విధంగా తీసుకోవాలండి.
ఓకే.
ఇలా ఒక టూ మంత్స్ తీసుకుంటే బీపీ నుంచి పూర్తిగా బయటికి రావచ్చండి.
ఓకే, డన్.
అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
అయితే శివుడు గారు, చాలా మందికి షుగర్ ఉంటుంది కదా, కంట్రోల్లో ఉండాలంటే ఏం చేయాల్సి ఉంటుంది?
తప్పకుండా అండి. షుగర్కి వచ్చేసి డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళు సొరకాయ వంద గ్రాములు, కాకరకాయ వంద గ్రాములు ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలి. రెండు కూడా ఏది తొక్క తీయకూడదండి. తొక్క తీయకుండా ముక్కలు ముక్కలు చేసి గ్రైండర్లో వేసుకోవాలి.
ఓకే.
అందులో ఒక రెండు స్పూన్ల మెంతులు రాత్రి నీళ్ళలో నానబెట్టి రెండు స్పూన్లు అది కూడా అందులో వేసేసి, ఓ నిమ్మరసం పిండేసి, అందులో ఒక నిమ్మరసం ఒక కాయ నిమ్మరసం పిండేసి బాగా గ్రైండ్ చేసి, ఫిల్టర్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. అందులో కూడా వేడి నీళ్ళు కలుపుకొని ఉదయం పూట గ్లాసు రెండు గ్లాసులు తీసుకోవాలి ఉదయం పూట. అలా తీసుకుంటే డయాబెటీస్ కంట్రోల్లోకి వస్తుంది.
శివుడు గారు, అలాగే కాన్స్టిపేషన్ కూడా చాలా మందికి ఏంటంటే పాపం ఒక రెండు మూడు రోజులు కూడా మోషన్కి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు.
ఓకే, తప్పకుండా అండి.
సో అలాంటి వాళ్ళకి ఏదైనా చిట్కా?
కాన్స్టిపేషన్ మలబద్ధకం చాలామంది సఫర్ అవుతున్నారండి. వీళ్ళకి సొరకాయ ఒక వంద గ్రాములు అంటే సగం సొరకాయకి రెండు భాగాలు అంటే కాకరకాయ ఒక భాగం, ఒక యాభై గ్రాములు లేదా వంద గ్రాములు కాకరకాయ తీసుకుని అందులో ఒక ఫుల్ లెమన్ నిమ్మరసం పిండేసి ఇక్కడ రాక్ సాల్ట్ రాక్ సాల్ట్ కూడా వేసుకొని జ్యూస్లా చేసుకొని ఒక రెండు గ్లాసులు ఉదయం పూట తీసుకుంటే ఎంటీ స్టమక్తో ఒక రెండు గంటల తర్వాత వీళ్ళకి ఈజీ మోషన్ అయిపోతుంది, స్టమక్ అంతా ఖాళీ అయిపోతుంది.
ఓకే. ఓకే,
ఇది ఒక పద్ధతి. రెండవది, ఇంకా తొందరగా ఒక వన్ అవర్ లోపల మోషన్ ఫ్రీ అవ్వాలనుకుంటే పచ్చి కొబ్బరి, కోకోనట్ పచ్చి కొబ్బరిని జ్యూస్గా ముక్కలు ముక్కలు చేసి గ్రైండర్లో వేసి పాలు తీయాలండి, పచ్చి కొబ్బరి పాలు. ఆ పాలను ఒక గ్లాస్ తాగారనుకోండి, గంటలో వన్ అవర్లో స్టమక్ ఖాళీ అవుతుంది.
ఓకే, వెయిట్ లాస్ అనేది చాలా పెద్ద బిజినెస్ అయిపోయింది. సో న్యాచురల్గా వెయిట్ లాస్ అవ్వడానికి ఏమైనా మెథడ్స్ ఉన్నాయా?
ఉన్నాయండి, సింపుల్ అండి. ఇవాళ వెయిట్ లాస్ చాలా మంది సఫర్ అవుతున్నారు. ఉదయం పూట ఒక వంద గ్రాముల సొరకాయ, యాభై గ్రాముల కాకరకాయ తీసుకొని తొక్క తీయకుండా ముక్కలు ముక్కలు చేసి గ్రైండ్ చేసి అందులో ఒక నిమ్మకాయ, ఇంకా వీలైతే రెండు నిమ్మకాయలు కూడా రసం పిండుకోవచ్చు. కొద్దిగా రాక్ సాల్ట్ వేసుకొని ఉదయం పూట రెండు గ్లాసులు కడుపు నిండా తీసుకోవాలి.
ఓకే
తీసుకుంటే మధ్యాహ్నం లోపల వాళ్ళకి స్టమక్ అంతా ఈజీగా ఊడ్చి పడేస్తుంది, ఖాళీ అయిపోతుంది. ఇక ఉదయం బ్రేక్ఫాస్ట్ లేదు, ఇదే బ్రేక్ఫాస్ట్ వాళ్ళకి.
ఓకే,
మధ్యాహ్నం భోజనంలో జొన్న రొట్టె విత్ వెజిటబుల్స్, ఆకుకూరలు, కూరగాయలతో భోజనం తీసుకోవాలి. రొట్టె, అన్నం కొద్ది రోజులు అన్నం మా మానేసి. రాత్రి విషయానికి వస్తే సజ్జ పిండి, సజ్జలతో చేసినటువంటి పిండితో చేసిన జావా, సజ్జల పిండి లేదా వెజిటబుల్ సూప్ లేదా ఉడకబెట్టినటువంటి వెజిటబుల్స్, ఈ మూడింట్లో ఏదైనా తీసుకోవచ్చు.
ఓకే,
వెజిటబుల్ సూప్ కానీ, ఉడకబెట్టిన వెజిటబుల్స్ కానీ, లేదా సజ్జ పిండితో చేసిన జావా, ఈ మూడింట్లో ఏదైనా తీసుకోవచ్చు.
వెజిటేబుల్స్ ఉడకబెట్టి కానీ,
అలా తీసుకుంటే ఇలా ఒక టూ మంత్స్ రెగ్యులర్గా తీసుకుంటే ఒక టెన్ కేజీ తగ్గొచ్చండి.
సెట్ అసలు టెన్ కేజెస్ అంటే
ఏ మెడిసిన్స్ అవసరం లేదు, ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఎక్సర్సైజ్ కూడా చేయక్కర్లేదా?
ఎక్సర్సైజ్ తర్వాత ఎక్స్ట్రాడినరీ ఎక్సర్సైజ్.
ఓకే, ముందు ఇవైతే పాటించాలి. Okay.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.
సో అసలు ఏం తినాలి అనే ముందు ఎలా తినాలి అంటే టైమింగ్స్ ఏమైనా ఉంటాయా? ఇప్పుడు జంక్ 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 అంటున్నారు. ఓకే, మేము జంక్ తినము, హెల్దీగానే తింటాం. ఆ హెల్దీగా తినేవి ఏం తినాలి, ఎలా తినాలి?
తప్పకుండా అండి. ముందుగా iDream ప్రేక్షకులు నమస్సుమాంజలు. అలాగే మీకు కూడా. మీరు మంచి టాపిక్ తీసుకున్నారండి ఈరోజు. ఫుడ్ ఎలా తీసుకోవాలి, ఏ టైంలో తీసుకోవాలనే విషయంలో చాలామందికి క్లారిటీ లేదండి. రకరకాలు రకరకాలుగా చెప్పడం వల్ల మనం దాన్ని డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. మీరు నిజానికి మానవుని ఆరోగ్యానికి బయట నుంచి ఇంకేం మెడిసిన్ అవసరం లేదండి. మన ఆహారాన్ని మనం సరైన పద్ధతిలో కరెక్ట్గా తీసుకుంటే, సైంటిఫిక్గా మనం తీసుకుంటే మన ఆహారమే మనకు ఔషధం. మన ఆహారాన్ని మన ఔషధంగా తీసుకోవచ్చు. పూర్వకాలం నుంచి కూడా వేల సంవత్సరాల నుంచి భారతదేశంలో ఈ భోజనం పైన ఒక పెద్ద శాస్త్రమే ఉందండి, సబ్జెక్ట్. దాని పేరు పాకశాస్త్రం.
మనందరం భోజన ప్రియులం కదా, దట్టు ఇండియాలో.
అండి పాకశాస్త్రం. ఇండియాతో భారతదేశంతో కంపేర్ చేస్తే ప్రపంచంలోకి ఏ దేశంలో ఇంత సంపూర్ణంగా డీటెయిల్గా ఫుడ్ పైన రీసెర్చ్ జరగలేదు, ఇలాంటి ఫుడ్ లేదు ప్రపంచంలో.
ఎస్, అవును.
ఇక్కడ భారతదేశంలో అద్భుతమైనటువంటి భోజన శాస్త్రము, పాకశాస్త్రము, అది కూడా శాస్త్రీయంగా రీసెర్చ్ బేస్డ్ అండి. అది సైంటిఫిక్గా అందించినటువంటి అద్భుతమైనటువంటి శాస్త్రం.
ఓకే.
దురదృష్టం ఏంటంటే ఈ మారినటువంటి యాంత్రిక జీవన విధానంలో ముఖ్యంగా గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత ప్రపంచమంతా ఒక విలేజ్గా మారిపోయిన తర్వాత అనేక దేశాల్లో ఉన్నటువంటి ఫుడ్ హ్యాబిట్స్ కానీ, లైఫ్ స్టైల్ జీవన విధానం కానీ అన్ని పరస్పరం అన్ని దేశాలు ఎక్స్చేంజ్ చేసుకున్నాయండి. అందులో ఎక్కువగా ఎస్పెషల్లీ ఇండియా విదేశాల నుంచి ఎస్పెషల్లీ వెస్టర్న్ కంట్రీస్ యొక్క ఫుడ్ హ్యాబిట్స్ని ఎక్కువగా అడాప్ట్ చేసుకున్నారు. అయితే విదేశాల్లో ఉన్నటువంటి ఫుడ్ హ్యాబిట్స్ తప్పు అని నేను చెప్పట్లేదు. ఏ ప్రాంతంలో భౌగోళిక పరిస్థితులను అనుసరించి ఆయా ప్రాంతాల్లో ఆయా దేశాల్లో వాతావరణాన్ని అనుసరించి అక్కడి ప్రజలకి అక్కడి ఫుడ్ హ్యాబిట్స్ మేలు చేస్తాయి. ఎగ్జాంపుల్ భారతదేశం ఉందండి, మనది ఉష్ణ దేశం. వెస్టర్న్ కంట్రీస్తో కంపేర్ చేస్తే మనది ఉష్ణ దేశం, వాళ్ళది చల్ల దేశాలు. ఇక్కడ మన భారతదేశంలో మన భౌగోళిక పరిస్థితులను అనుసరించి ఇక్కడ పండే పంటలను అనుసరించి మనకి ఇక్కడ భోజన అలవాట్లు, మనకు ఆహారపు అలవాట్లు మనకు మేలు చేస్తాయి. వెస్టర్న్ కంట్రీస్ ఏదైనా మనకు క్వైట్ ఆపోజిట్ వాతావరణంలో ఉంటారు వాళ్ళు, చల్లని ప్రదేశాల్లో ఉంటారు. మనకి త్రీ సిక్స్టీ డేస్ సూర్యోదయం అవుతుంది. చాలా దేశాల్లో సంవత్సరానికి సిక్స్ మంత్స్ నుంచి ఎయిట్ మంత్స్ వరకు సూర్యోదయమే కాదు. అలాంటి దేశాలు చాలా ఉన్నాయి.
అవును.
అలాంటి చల్లని దేశాల్లో ఉన్నటువంటి ఫుడ్ హ్యాబిట్స్ వాళ్ళకు మేలు చేస్తాయి. కానీ దురదృష్టం అంటే మనం ఈ అవగాహన లేక అలాంటి దేశాల నుంచి ఫుడ్ హ్యాబిట్స్ మనం అడాప్ట్ చేసుకోవడం, మనకి మన వాతావరణానికి ఇప్పుడు చెప్పిన వెస్టర్న్ కంట్రీస్ చల్వ దేశ చల్లని దేశాల వాతావరణం క్వైట్ ఆపోజిట్గా ఉంటుంది. అక్కడి ఆహార పదార్థాలు ఇక్కడ కుదరవు, అనారోగ్యానికి దారితీస్తాయి.
ఓకే.
దాని గురించే మనం మన వాతావరణానికి సంబంధించినటువంటి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలనే విషయంలో మనం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. ముందుగా భోజనం విషయానికి వస్తే, ఆహారం విషయానికి వస్తే ఆహారానికి మూడు గుణాలు ఉంటాయండి. త్రిగుణాత్మకమైనటువంటిది మన భోజనం.
త్రిగుణాత్మకం. ఓకే.
త్రిగుణాత్మకమైన మూడు గుణాలు. ఒకటి మొదటిది సత్వగుణం, రెండోది రజోగుణం, మూడోది తమో గుణం.
తమో గుణం. ఎస్.
సత్వ రజస్ తమో గుణాలు అంటే సాత్విక భోజనం, రాజసిక భోజనం, తామసిక భోజనం. ఇందులో మొదటిది సాత్విక భోజనం విషయానికి వస్తే ఇది పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ వెజిటేరియన్ అండి, శాకాహారం, పూర్తిగా శాకాహారము. మరియు ఇది సరళమైనటువంటిది, సింపుల్ భోజనం అండి. మన మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే సామాన్యుడి భోజనము, సంపన్నుడి భోజనం కాదు, సామాన్యుడి భోజనం, సింపుల్ భోజనం, సరళమైనటువంటి భోజనం.
ఈజీగా అరిగిపోతుంది, డైజెస్ట్ అవుతుంది.
మరియు మూడవ అంశం దీనికి ఉన్నటువంటిది తాజా తాజా భోజనం, అంటే పులియబెట్టినటువంటిది, ఫర్మెంటేషన్ చేయనటువంటి భోజనం.
ఓకే.
పూర్తి శాకాహారము, సరళమైన సింపుల్ భోజనము, మూడోది తాజా ఆహారం. ఈ మూడు కలిపి ఉన్నటువంటిది సాత్విక భోజనం. ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకోదగినటువంటి మంచి ఆహారం. అలాగే ఇది వారంలో సెవెన్ డేస్, సంవత్సరంలో three sixty days, hundred years వరకు తీసుకోదగినటువంటి మనకు మేలు చేసేటటువంటి ఆహారం సాత్విక భోజనం.
ఓకే.
మన శరీరానికి మరియు మన మనసుకి రెండింటికి మేలు చేసేటటువంటి భోజనం సాత్విక భోజనం.
సాత్విక ఆహారం. ఓకే.
రెండోది రజోగుణాన్ని కలిగించేటటువంటి రాజసిక భోజనం. ఇది కూడా పూర్తి శాకాహారమే, కానీ ఇందులో రజోగుణాన్ని పెంచేటటువంటి నూనె, నెయ్యి అధికంగా ఉంటాయి. అలాగే మధురమైనటువంటి స్వీట్స్, అలాగే పండ్లు, ఫలాలు మరియు పిండి వంటలు, అనేక రకాల పిండి వంటలు, రుచికరమైనటువంటి రకరకాల రుచులతో కూడినటువంటి పిండి వంటలు, ఇవన్నీ కలిపి ఉన్నటువంటి భోజనం రజోగుణాన్ని కలిగించే రాజసిక భోజనం.
ఓకే.
ఈ భోజనము అప్పుడప్పుడు తినడానికి పనికొస్తుంది. మన పెళ్ళిళ్ళు కానీ, పేరంటాలు కానీ, పండుగలు, ఫెస్టివల్స్ సందర్భంలో, స్పెషల్ అకేషన్స్, ఫంక్షన్స్లో అప్పుడప్పుడు తినడానికి పనికొస్తుంది ఈ భోజనం. రోజు తినడానికి పనికిరాదు. రోజు కనుక మనం రాజభోజనం చేసామంటే మనకు తప్పకుండా రోగాలు వస్తాయి, జబ్బు చేస్తుంది.
జబ్బు చేస్తుందా?
అందుకనే పూర్వకాలంలో ఈ రాజభోజనం చేసేటటువంటి వాళ్ళు సంపన్నులు, రాజులు మాత్రమే చేసేవాళ్ళు, వాళ్ళకే రాజవైద్యులు ఉండేవాళ్ళు.
ఓకే. ఎక్కువగా జబ్. ఓకే.
కామన్ పీపుల్కి వైద్యులు స్పెషల్గా ప్రత్యేకంగా వైద్యులు లేరు. పూర్వకాలంలో నిజానికి బ్రిటిష్ వారు రాకముందు ఈ దేశంలో ప్రత్యేకంగా ఆసుపత్రులు ఏమీ ఉండేది కాదు, తక్కువ అక్కడక్కడ, అది కూడా రాజవైద్యులకు మాత్రమే ఉండేది. సామాన్యులకు ఆసుపత్రి ఉండేది ఇక్కడ మన ఇల్లే, మన ఇంట్లోనే మెడికల్ షాప్ ఉండేది. మన ఇంట్లో వంటిల్లే మెడికల్ షాప్. వంటింట్లో ఉన్నటువంటి ప్రతి పదార్థము మనం ఉపయోగించేటువంటి దినుసులు ఏవైతే ఉన్నాయో అల్లం, వెల్లుల్లి, మెంతులు, జీలకర్ర, వాము, దాల్చిన చెక్క, అలాగే లవంగ, యాలకు, శొంఠి, మిరియాలు, ఇవన్నీ కూడా మెడిసిన్స్ అండి. సరైన పద్ధతిలో సరైన సీజన్కి అనుగుణంగా మనం ఉపయోగిస్తే ఇవి అద్భుతంగా పనిచేస్తాయి. అనేక రోగాల్ని తగ్గించే సామర్థ్యం వీటికి ఉంటుంది.
ఓకే.
ఇది పూర్వకాలంలో పేదలకు, సామాన్యులకు ప్రత్యేక వైద్యులుగా, సంపన్నులకు మాత్రమే ఉండేది. వారి పేరే రాజవైద్యులు అనేవాళ్ళు. అందుకనే రాజభోజనము అప్పుడప్పుడు తినడానికి పనికొస్తుంది, రజోగుణాన్ని కలిగించే భోజనం. రెండవ సందర్భం మిగతా వాళ్ళందరూ కూడా రాజసిక భోజనాన్ని అప్పుడు ఇంకొక సందర్భంలో కూడా తీసుకోవచ్చు. ఎప్పుడు సంతానం కోసం ప్రయత్నం చేసే సందర్భంలో, అంటే పెళ్లి జరిగినటువంటి నూతన దంపతులు సంతానం కోసం ప్రయత్నం చేసే సందర్భంలో థర్టీ టు ఫార్టీ డేస్ వరకు ఇలాంటి రజోగుణాన్ని కలిగించే భోజనం తప్పకుండా తీసుకోవాలి. ఇందులో నూనె నెయ్యి ప్రధానమైనటువంటిది, పుష్టికరమైనటువంటిది, రజోగుణాన్ని పెంచేటటువంటిది, మధురమైనటువంటి స్వీట్స్, రకరకాల పిండి వంటలు, ఫ్రూట్స్ ఇవన్నీ కలిపినటువంటి ఇలా తీసుకుంటే వారికి పుట్టబోయే సంతానం ఆరోగ్యవంతమైన సంతానం, మేధస్సుతో కూడినటువంటి సంతానం, దృఢమైనటువంటి సంతానం కలుగుతారండి.
ఓకే.
ఇలాంటి ఆహారం థర్టీ టు ఫార్టీ డేస్ ఎందుకు చెప్తున్నా అంటే, ఈ థర్టీ టు ఫార్టీ డేస్ వాళ్ళు ఇలాంటి ఆహారం తీసుకుంటే పురుషుల్లో కానీ మహిళల్లో కానీ ఆరోగ్యవంతమైనటువంటి శక్తివంతమైనటువంటి శుక్ర కణాలు, అండకణాలు ఉత్పత్తి అవుతాయి.
ఓకే.
దానితోని వారిద్దరికీ కలగబోయేటటువంటి సంతానము అపారమైనటువంటి మేధస్సు, సంపూర్ణ ఆరోగ్యాన్ని కలిగి ఉండేటటువంటి దృఢమైనటువంటి బలమైనటువంటి సంతానం కలుగుతుంది ఈ రజోగుణాన్ని కలిగించేటటువంటి ఆహారం.
ఓకే.
మొదటి సంతానమే కాదు, రెండవ సంతానం, మూడో సంతానం కోసం ప్రయత్నించినప్పుడు కూడా ఇలా థర్టీ టు ఫార్టీ డేస్ ముందు అలా తీసుకోవచ్చు, రోజు తినడానికి పనికిరా.
<laughs> ఓకే.
ఇక మూడోది అయినటువంటి తమో గుణాన్ని కలిగించేటటువంటి తామసిక భోజనం. ఇందులో మాంసము, మద్యముతో కూడినటువంటి భోజనము మరియు పులియబెట్టినటువంటి ఫర్మెంటేషన్, పులియబెట్టినటువంటి ఆహారం.
ఇప్పుడు పులియబెట్టిన ఆహారం అంటే నైట్ అన్నంలో పెరుగు అవన్నీ వేసుకొని పొద్దున్నే తింటా, అది కూడా ఈ కేటగిరీకి వస్తుందా?
లేదు, అది అది లేదు, అది అది వేరే వస్తుంది, అది మాట్లాడుకుందాం. పులియబెట్టినటువంటి ఆహారం అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇడ్లీ, వడ, దోశ ఫర్మెంటేషన్ చేస్తారు చూడండి, అలాంటి ఫుడ్.
స్టోర్ చేసిందంటారా? అచ్చా, ఓకే.
ఇదంతా కూడా తమో గుణాన్ని కలిగించేటట్టు. మద్యము, మాంసం అనేది అసలు భోజనం కిందనే రాదు అది. కానీ దాని విషయం చాలామంది రకరకాలుగా చెప్తూ ఉంటారు. నిజానికి మానవ శరీరము శాకాహారం కోసం తయారు చేయబడినటువంటిది. ఎగ్జాంపుల్ రెండు చెప్తాను. మన పండ్లు, దంతాలు, మన దంతాలు శాకాహారాన్ని నమిలి నమిలి తినడానికి అనుకూలంగా ఉంటాయి. మాంసాహార జంతువుల యొక్క దంతాలు కూరలు ఉంటాయి, పీక్కు తింటాయి, అవి నమిలి నమిలి తినవు. అలాగే శాకాహార జంతువుల ఇంటెస్టైన్, మానవుడి ఇంటెస్టైన్, శాకాహార జంతువుల పశువులది మేకల ఇంటెస్టైన్ బాగా లెంత్గా పొడుగ్గా ఉంటుందండి, దాదాపుగా సెవెన్ మీటర్స్ ఉంటుంది మన ఇంటెస్టైన్. అదే మాంసాహార జంతువుల ఇంటెస్టైన్ పొట్టిగా ఉంటుందండి, రెండు మూడు మీటర్లే ఉంటుంది.
ఓకే.
ఇది తేడా, స్పష్టమైనటువంటి స్ట్రక్చర్తో కూడినటువంటి తేడా మాంసాహార జంతువులకి శాకాహార జంతువులు. మానవుడు శాకాహార జం జంతువులోకి వస్తారు, శాకాహార భోజనంలోకి వస్తారు. అయినప్పటికీ రకరకాల మాంసాహార భోజనం తీసుకుంటారనుకోండి, అది వేరే విషయము. కానీ శాస్త్రం చెప్పినటువంటి విషయం నేను ఇక్కడ చెప్తున్నాను. మాంసాహారము, మద్యం ఈ రెండు కూడా ఏం చేస్తాయి మన లోపల తమో గుణాన్ని పెంచుతాయి. తమో గుణం అంటే నిద్రని, మత్తుని పెంచుతాయి. ఈ మత్తులో మనము మంచి చెడుల విచక్షణ కోల్పోతారు. మత్తులో మంచి చెడుల విచక్షణ కోల్పోవడము బుద్ధిహీనత, మందబుద్ధికి దారితీస్తుంది. దానివల్ల అది జీవితం అంతా కూడా పతనానికి దారితీస్తుంది. ఇక్కడ ఫర్మెంటేషన్ చేసినటువంటి పులియబెట్టినటువంటి, పులియబెట్టడం అంటే కుళ్ళిపోవడమే, అది కూడా మా బుద్ధిమాంద్యాన్ని కలిగిస్తుంది, నిద్రను కలిగిస్తుంది. ఇది తమో గుణాన్ని కలిగించేటటువంటి ఆహారం. ఇలా మన ఆహారానికి మూడు రకాల గుణాలు ఉంటాయి, సత్వ రజస్ తమో గుణాలు. వీటన్నిటిలో మనం మొదట చెప్పుకున్న సాత్విక భోజనం ఎల్లవేళలా సంవత్సరం పొడుగునా త్రీ సిక్స్టీ డేస్ జీవితాంతం కూడా తీసుకోవచ్చు అందరూ.
ఓకే, ఇంకొన్ని వీడియోస్లో మరింత అవేర్నెస్ కల్పించే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.